సో జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నాకు ఇప్పుడు టైం లేదు, నాకు ఇప్పుడు అక్కర్లేదు అనేటువంటి మైండ్ సెట్తో చాలా వరకు మనకు వచ్చేటువంటి ఆపర్చునిటీస్ గురించి కానీ కొత్త ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో మైండ్ బ్లాక్స్ అనేటువంటివి పెట్టుకుంటుంటాం. అవేంటి అంటే గ్రోత్ ఓరియంటెడ్ మైండ్ సెట్ కాదు అని చెప్పేసి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కొత్తగా వస్తున్నప్పుడు ఏంటంటే ఆ కొత్త ఇన్ఫర్మేషన్ ఏంటి, నాకు ఎలా ఉపయోగపడవచ్చు ఏంటి అనేటువంటి విషయాన్ని క్విక్గా ఒకసారి స్క్రీన్ చేసి తర్వాత అప్పుడు మనకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే ఇన్డెప్త్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అది growth oriented kind of mind set అంటాం. సో గ్రోత్ ఓరియంటెడ్ మైండ్ సెట్కి వచ్చేటప్పుడు ఏంటంటే కొత్త రకమైనటువంటి ఆలోచన, కొత్త రకమైనటువంటి థాట్స్ ఏవైతే వస్తుంటాయో వాటిని డిస్కస్ చేయడం, వాటి గురించి రీసెర్చ్ చేయడం, అండర్స్టాండ్ చేసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్ ఉంటుంది. సో జనరల్గా ఇప్పుడు ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటి అంటే ఈ త్రీ ఇయర్స్ అంటే ఇందాక చెప్పినటువంటి మేడం గారి ఇష్యూ విషయంలో చెప్పుకునేటప్పుడు ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ పాటు తను చేసినటువంటి విషయం నుంచి మాకు అండర్స్టాండ్ అయినటువంటి సెవెన్ మేజర్ పాయింట్స్ కింద వాళ్ళు ఆడవాళ్ళు మనీ విషయంలో వెరైటీగా ఎలా థింక్ చేస్తున్నారు అనేటువంటిది ఈ వీడియో అనేటువంటిది మేము చేయడం జరుగుతుంది. సో జనరల్గా ఫస్ట్ పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆడవాళ్ళు near to saving far from investing అనేటువంటిది ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో జనరల్గా ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటంటే they are uncomfortable అనేటువంటి మనీ విషయాల్లో అన్కంఫర్టబుల్ అంటూ ఉంటారు. They are not uncomfortable, they approach differently అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. చీరల మధ్యలో డబ్బులు దాచుకోవడాలు, బీరువాల్లో డబ్బులు దాచుకోవడాలు, తర్వాత వంటగదిలో పోపుల డబ్బాల్లో డబ్బులు దాచుకోవడం అనేటువంటిది పాత రోజుల్లో ఉండేది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఓపెన్గా ఉంది కాబట్టి బ్యాంక్ ఎఫ్డీస్లో పెట్టుకోవడం, చిట్ ఫండ్స్లో పెట్టుకోవడం అనేటువంటిది చూస్తున్నారు. సో ఇక్కడ ఆడవాళ్ళకి మేజర్గా చూడాల్సినటువంటి కారణం ఏంటి అంటే కనుక వాళ్ళకు డబ్బులు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఆలోచన మీద ఈ ఈ రకంగా సేవింగ్కి దగ్గరలో ఉంటారు, ఇన్వెస్ట్మెంట్కి దూరంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక ఖచ్చితంగా దీర్ఘకాలంలో ఉండాల్సి వస్తుంది, అంతకాలం నేను ఉండలేనేమో అనేటువంటి భయంతో జనరల్గా వీళ్ళు సేవింగ్కి అప్రోచ్గా ఎక్కువగా ఉంటారు. రెండో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే రిస్క్ ఆఫ్ అన్నోన్, ఏదైనా జరగచ్చేమో, ఏదైనా ప్రమాదం రావచ్చేమో, అటువంటి సమయానికి నా దగ్గర డబ్బులు ఉండకపోతే కష్టమవుతుందేమో అనేటువంటి పద్ధతుల్లో ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే వాలటైల్ అసెట్స్లో అంటే ఒడిదుడుకులు ఉండేటువంటి పెట్టుబడులకి కొంచెం దూరంగా ఉండడానికి, లేదంటే దీర్ఘకాలమైనటువంటి పెట్టుబడులు ఒక జాగా కొనడానికి కానీ ఒక రియల్ ఎస్టేట్లో ల్యాండ్ కొనుక్కోవడానికి, ఎందుకంటే వాటికి కమిటెడ్ అమౌంట్ అనేటువంటిది కావాలి. సో ఇలాంటి వాటిల్లోకి వచ్చేటప్పటికి ఇన్ఫ్యాక్ట్ బిజినెస్ స్టార్ట్ చేయడానికైనా సరే ఒక కమిటెడ్ అమౌంట్ లాంగ్ రన్ కోసం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చేటప్పటికి ముందు వాళ్ళు ఈ షార్ట్ రన్ తాలూకా ఏదైతే ఉంటుందో, సో ప్రమాదం ఏదైనా జరిగితే, లేదంటే ఆపద ఏదైనా వస్తే, రిస్క్ ఏదైనా జరిగితే ఆ టైంలో నాకు అమౌంట్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా వరకు చాలా వరకు వీళ్ళు ఏంటంటే మనీని సేవ్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. మూడో మేజర్ పాయింట్ కింద వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ల్యాక్ ఆఫ్ మేజర్ ఇనిషియేటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో జనరల్గా ఇప్పటికీ కూడా వాళ్ళు పీజీ చేసినా లేదంటే గ్రాడ్యుయేషన్ చేసినా ఉద్యోగం చేసినా కూడా ఇప్పటికే పురుషాధిక్య పురుషాధిపత్య ఆధిపత్యంతో కూడుకున్నటువంటి ఆర్థిక వ్యవహారాలు అనేటువంటివి మనకు క్లియర్ కట్గా తెలుస్తున్నాయి. సో అది కూడా ఏంటంటే లేడీస్ కూడా నాకు ఆల్రెడీ మా హస్బెండ్ చూస్తున్నారు, లేదా మా బ్రదర్ చూస్తున్నారు, మా ఫాదర్ చూస్తున్నారు, మా అబ్బాయి చూసుకుంటున్నారు అనేటువంటి పద్ధతుల్లో చెప్పుకొచ్చేవాళ్ళు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ థాట్ ప్రాసెస్ అనేటువంటిది కొంచెం మారుతున్నది. ఎందుకంటే ఫీమేల్ ఎవరైతే ఉన్నారో మేము ఆర్థికంగా స్వేచ్ఛగా ఉండాలి, స్వాతంత్ర్యం వైపు నడవాలి అనేటువంటి పద్ధతుల్లో ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నారు. సో ఈ మార్పు అనేటువంటిది ఏంటంటే అర్బన్ ప్రాంతాల్లోనే కాదు, రూరల్ ప గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ టైప్ ఆఫ్ పరిమిత పరిణితి అనుకోండి, లేదంటే వాళ్ళకి కావాల్సినటువంటి మార్పు ఏదైతే ఉందో అది కూడా మారడం జరుగుతున్నది. అండ్ ఇది మాత్రం మనం ఇలా అనుకుంటున్నాం, యాక్చువల్గా ఏంటంటే మగవాళ్ళకి పూర్తిగా పెత్తనం ఇచ్చేశారు అన్నట్టుగా చెప్తున్నా కూడా కొన్నిసార్లు ఏంటి అంటే కనుక హస్బెండ్కి తెలియకుండా డబ్బులు దాచుకోవాలి, ఎందుకంటే తెలిస్తే మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టేస్తారేమో, వాళ్ళ విచ్చలవిడితనానికి ఈ అమౌంట్ కూడా ఖర్చు అయిపోతుందేమో అనేటువంటి పద్ధతుల్లో. అండ్ సైమల్టేనియస్గా ఏంటంటే హస్బెండ్కి తెలియకుండా కొన్నిసార్లు డబ్బులు దాచుకుంటూ వాళ్ళ రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో ఎస్పెషల్లీ పేరెంట్స్కి కావచ్చు, సిబ్లింగ్స్కి వాళ్ళకి ఇచ్చుకునేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దో హస్బెండ్కి పెత్తనం ఇచ్చినా కూడా వీళ్ళు మళ్ళీ సైమల్టేనియస్గా సెకండ్ రన్నింగ్ అనేటువంటిది వీళ్ళకి వీళ్ళ దగ్గర ఉంది అని చెప్పేసి అని మనకు తెలుస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే over a period of time ఆ ట్రెండ్ కావచ్చు, ఆ మైండ్ సెట్ అనేటువంటిది క్లియర్ కట్గా మారుతుంది అని చెప్పేసి అని మనం తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు ఏం జరిగితే వాళ్ళ తాలూకా మైండ్ సెట్ నుంచి పూర్తిగా ఫైనాన్షియల్లీ ఫ్రీడమ్ వైపు అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం చూద్దాం.